మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
బాబాయ్, ఏంది Nomination కార్యక్రమంలో పాలు పంచుకున్నా, ఏం చెప్తావు?
ఏం చెప్పేదండి, అంత పసుమయం కనపడుతుందండి. మాకు ఆనందం కనపడుతుంది కానీ అంత తప్ప ఏం కానీ లేదు. అంత హ్యాపీగా ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి ఆ బటన్ నొక్కుతున్నాను అన్నాడు, ఆ బటన్ నొక్కేటప్పటికే కరెంట్ ఉండలేదు మాకు. అది ఒకటి. రోడ్లు అసలు ఎంత అధ్వానంగా ఉండేయంటే వాళ్ళు చూడండి ఎంత ఇబ్బంది పడుతున్నారో జనం కార్తీక దూరం వెళ్ళాలన్నా కూడా. అమ్మఒడి అన్నారు, అమ్మఒడి ఎక్కడుందో ఎవరికి తెలియదు. అమ్మఒడిలోనే అమ్మఒడి కనపడుతుంది కానీ ఆ తప్పితే డబ్బు మార్గంలో ఏం కనపడట్లేదు. ఇవాళ మరి జనం అన్ని ఇటు జనసేన వాళ్ళు కూడా మద్దతు ఉంది, ఇవాళ తెలుగుదేశానికి బీజేపీ వాళ్ళు కూడా మద్దతు ఇస్తున్నారు. అంతా హ్యాపీగా ఉంది ప్రస్తుతానికి ఇవాళ రోజుని పొన్నూరు.
మీదే ఊరు పెద్ద ఆయన?
మాది నిడుపురాలండి, నిడుపురాలు.
మీరు ఇక్కడ నిడుబ్రోలు. మరి ఇప్పుడు రానున్న ఈ ఎన్నికల్లో పొన్నూరు నియోజకవర్గంలో పరిస్థితి ఎట్లా ఉంటుంది అంటారు?
నాకు తెలిసినంతవరకు అయితే ఒక 50,000 మెజార్టీ వస్తుందండి తెలుగుదేశానికి నరేంద్ర కుమార్ గారికి.
ఎవరికి? ఓకే.
అది ఇప్పుడు పొజిషన్ అట్టుంది ఈ పూట వరకు. మరి ఇంకా ఎక్కువ రావచ్చు, అది ఎస్టిమేషన్. అది 50,000 మెజార్టీ వస్తుంది అనుకుంటున్నాము.
మరి వైసీపీ ప్రభుత్వం కూడా చాలా బాగా చేసామని చెప్పుకుంటుంది కదా.
బాగా చేసి దాన్నే ఉందండి, ఎవరైనా చెప్పుకుంటారు బాగా చేశానని. చెప్పుకోకుండా ఎట్లుంటారు? చెప్పుకోవాలి, చెప్పుకోకపోతే ఎట్టా? ఏం చేశారు ఏనాడు ఈ 5 సంవత్సరాల నుంచి ఏం చేశారు? మద్యపానం అన్నారు, అంత చెడిపోయింది తప్పితే రెండోది లేదు. మరి మేము అవి చేస్తున్నాం ఇవి చేస్తున్నాం అన్నారు, ఇళ్ళు అన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఆనాడు పెట్టిన ఇళ్ళే ఇచ్చిన ఇళ్ళే ఇంతవరకు సరిగ్గా వాళ్ళకి ఇవ్వలేదు. ఆలమెట్టి నీళ్లు కొనుక్కొని తాగుతున్నాం 20 రూపాయలు పెట్టి. నీళ్ళు ఏమైనా వస్తున్నాయా? అవసరానికి నీళ్లు చాలా కూడా నీళ్లు అందట్లేదు. ఇటప్పుడు మాత్రం అదిగో అంటారు ఇదిగో అంటారు, ఏదో చేస్తూ ఉంటున్నారు. చాలా బస్సుగా ఉంది వ్యవహారం. వైసీపీ ఏం అనలేము, ఏమైనా అందామంటే ఎక్కడే ఎవరు ఏం చేస్తారో అర్థం కాదు. దినగంట నూరేళ్ళు ఐసల్లే ఉంది వాళ్ళ రోజున పరిస్థితి. ఈ తెలుగుదేశం వాళ్ళ పరిస్థితి ఎట్టుంది చూస్తున్నారు, పేపర్లు చూస్తున్నాం, టీవీలో చూస్తున్నాం. ఎక్కడ తగలబెడతాలనో కొట్టడాలనో. నిన్న చూడండి ఎవరో వచ్చారు, ఏదో పొరపాటుగా జెండాలు ఎత్తుకెళ్తున్నారు అన్నారు. లేదు, ఏదో పిల్లాడో బొల్లాడో జెండా సైకిల్ కట్టుకొని ఉన్నాడు అనుకోండి, అతను ఎమ్మడబడి అతను కొట్టారు అంటే ఏంటి? వాళ్ళు ఉంటారు అభిమానులు, ఆ పార్టీ వాళ్ళు ఉంటారు, ఈ పార్టీ వాళ్ళు అందరూ ఉంటారు. మరి వాళ్ళు దాన్ని ఏమన్నా పట్టుకొని గుడ్లో తీసుకోవడం కొట్టారండి ఏమనుకోవాలి? మానవత్వం అనేది ఎక్కడ ఉందండి? కొట్టాలా? ఏదో వైసీపీ జెండా ఎవరో కనపడతాడు, అతను ఎమ్మడబడి మేము కొట్టాలా? దేనికి తప్పు కాదండి అది. అందరం కలిసి అంతా హ్యాపీగా ఉండాలి కానీ ఈ గొడవలు బొడవలు కుమ్మలాటలు ఇది చూడండి. వెనక ఎక్కడి నుంచి ఆడికి అంతా పసుపుమయం. మరి 5 సంవత్సరాల నాడు కూడా ఇంత ఇదిగా చూడాలి మేము పసుపుమయం. ఇవాళ మొత్తం ఫుల్గా కనపడుతుంది పసుపుమయం.